Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, కుమారి ఆంటీ ఫుడ్స్ ఎంత పాపులరో మనందరికీ తెలిసిందే. సో సోషల్ మీడియాలో ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటుంది. అయితే నిన్న ట్రాఫిక్ పోలీసులు ఆ, కుమారి ఆంటీ ఫుడ్స్ ట్రాక్ ఉంటుంది కదా, తీసుకెళ్ళిపోవడం జరిగింది సార్. పెద్ద ఇష్యూ అయితే జరిగింది. మరి ఏం జరగచ్చు అంటారు? మళ్ళీ రిటర్న్గా మన పెట్టించే అవకాశం ఉందా లేదా sir?
Yeah, already Revanth Reddy ఆ, స్పందించాడు ఈరోజు. స్పందించి పోలీసులకి, ఆ తర్వాత కార్పొరేట్ కార్పొరేషన్ ఆ, అధికారులకు కూడా చెప్పాడు, ఆమె ఎక్కడ ఉందో అక్కడ పెట్టండి, నేను త్వరలోనే ఆ స్టాల్ని సందర్శిస్తానని కూడా చెప్పాడు. ఈ సందర్భంగా ఏంటంటే చిరు వ్యాపారుల మీద మన ప్రతాపం చూపించకూడదు, వాళ్ళకి హెల్ప్ చేయాలి తప్ప వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని కూడా ఆయన చెప్పాడు. సో ఆ రకంగా రేవంత్ రెడ్డి ఆ, చాలా క్విక్గా స్పందించాడు ఈ విషయంలో. అయితే ఏ అంతకుముందు ఏం జరిగింది, ఇది ఆ, ఎలా ఇది తెలుగుదేశం వర్సెస్ జనసేన వర్సెస్ వైసీపీ, అంటే తెలుగుదేశం జనసేన ఒక పక్క, వైసీపీ ఒక పక్క, ఈ ఇష్యూని కూడా పొలిటికల్గా ఎలా వాళ్ళు వాడుకున్నారు అనేది కూడా మనం చెప్పుకుందాం. సో బేసిక్గా ఏంటంటే ఆ, ఈమె దాసరి సాయి కుమార్ ఏం పేరు, ఈమె వీళ్ళ హస్బెండ్ కైకలూరు, ఆంధ్రప్రదేశ్ కైకలూరు నుంచి టూ థౌజండ్ లెవెన్లో వచ్చి ఆ, ఇక్కడ హైదరాబాద్లో ఆమెకి వంటలు బాగా అలవాటు కాబట్టి ఆమె ఇక్కడ కొంత కొంతమంది ఇళ్ళల్లో సెలబ్రిటీస్ వాళ్ళ ఇళ్ళల్లో వెళ్ళి అకేషనల్గా వంటలు చేసేదన్నమాట. అలాగా ఆమె వంటలకి మంచి పేరు రావడంతో అందరూ కూడా ఆమెను ఎంకరేజ్ చేశారు. మీరే ఒక చిన్న హోటల్ లాంటిది పెట్టుకోవచ్చు కదంటే ఆమె దగ్గర అంత పెట్టుబడి లేదు. దాంతో ఎవరో ఆ, సహాయం చేస్తే అక్కడ మన ఐటీసీ కోహినూర్ ఉంది, దాని పక్కన అంటే మన దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఆ, ఒక చిన్న ప్లాట్ఫామ్ దగ్గర ఒక ఇది పెట్టుకునింది. ఆ, మొదట్లో ఒక ఐదు కేజీల రైస్తో స్టార్ట్ చేసింది. అది మెల్లమెల్లగా అక్కడ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాళ్ళందరూ రావడం, ఈమె చక్కగా నాన్ వెజ్ వంటకాలు కానీ వెజ్ వంటకాలు కానీ చాలా చక్కగా చేస్తుంది. దాంతో అలాగా మెల్లగా అది ఇంప్రూవ్ అయింది. ఇంప్రూవ్ అయ్యి ఇవాళ దాదాపు వంద కేజీలు రోజుకి అయిపోతుందని చెప్తున్నారు. సో అలాగా ఆమె ఆ, మెల్లమెల్లగా ఆ ఏరియాలో పాపులర్ అయింది. అంటే దాదాపు టెన్ ఇయర్స్ నడుపుతుంది. ఈ మధ్యకాలంలో ఆమె కొద్దిగా అక్కడ పబ్లిక్ ప్లేసే కొద్దిగా ప్లేస్ ఉంటే అక్కడ చిన్న రేకుల షెడ్ లాంటిది వేసుకుని ఆ, చిన్న మిగతా వాటర్ బాటిల్ అట్లాంటివి కూడా అమ్ముతూ ఆ, ఇది నడుపుతుంది. ఇంట్లో చేసుకొని రావడం, డబ్బాల్లో పెట్టుకోవడం, ఆ, ఇవ్వడం, అక్కడ కొంత చైర్స్ అవి కూడా వేసింది. అయితే ఏమైందంటే మెల్లగా ఎవరో ఆ, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఏం చేశాడంటే ఇక్కడ ఆ, ఆమె వెయ్యి రూపాయలు అడిగిందని, వెయ్యి రూపాయలు అయింది రెండు లివర్ పీసులు ఎక్స్ట్రా అని ఆమె చెప్పడం, ఆ డైలాగ్ తీసి ఆ, పెట్టాడు ఇన్స్టాలో. అది ఒక్కసారిగా పాపులర్ అయిపోయింది, వైరల్ అయిపోయింది. దాంతో ఈమె దగ్గర ఆ, మనం ఏం తీసుకున్నా కూడా మన ఆస్తులు అమ్ముకోవాలి అన్న విధంగా దాన్ని ట్రోలింగ్స్, ఆమె నెగిటివ్గా ట్రోల్స్ చాలామంది చేశారు. ఈ కాంటెక్స్ట్లో ఊరి పేరు భైరవకోన అనే సినిమా అతను సందీప్ కిషన్ అక్కడికి వెళ్ళడం, సో దాంతో ఇంకా వైరల్ అయింది ఆమె. దాంతో యూట్యూబ్ ఛానళ్ళు అందరూ కూడా వెళ్ళి, సో ప్రధానంగా ఏంటంటే మన ఛానల్స్ వెళ్ళినప్పుడు ఏమడుగుతారు, నువ్వు రోజుకి ఎన్ని అమ్ముతావు, ఎంత సంపాదిస్తావు, ఇది కదా. అలాగే ఆమె ఒక దాంట్లో నేను రోజుకి అరవై వేల వరకు బిజినెస్ అవుతుందని చెప్పింది. దాన్ని లెక్కేస్తే పద్దెనిమిది లక్షలు అవుతుంది. దాంట్లో అన్ని పోగా కూడా ఐదారు లక్షలు ఈమెకు మిగులుతుంది. సో ఈమె ఈ పాటికి ఆస్తులను సంపాదించేసి ఉంటుంది అన్నట్టుగా ఒక ఛానల్ వాళ్ళు ఆమెను ఎంత మాత్రం ఆస్తులు సంపాదించావు, ఊర్లో పొలాలంతా విపరీతంగా ఉన్నామంట కదా, ఇక్కడ ఒక ప్లాట్ ఉందంట, ఇలాగా మాట్లాడడం చేస్తే ఆమె లేదు నేనేం సంపాదించలేదు అని చిన్న ఇల్లు ఇంట్లో రెంట్కుంటున్నాను, నాకు ఊర్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇల్లు తప్ప ఇంకేమీ లేదనేది మామూలుగా చెప్పింది ఆమె. ఎవరైనా నీకు ఏమి ఉందన్నప్పుడు ఊర్లో మాకు జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఇచ్చింది అనేది చెప్పింది తప్ప జగన్ మీద పాజిటివ్గా కానీ నెగిటివ్గా కూడా ఏం కామెంట్ చేయలేదు ఆమె, మామూలుగా ఫ్యాక్ట్ చెప్పింది. అయితే ఇప్పుడు అక్కడ వైసీపీ టీడీపీ జనసేన మధ్య రైవలరీ ఎలా ఉందో మనం చూస్తున్నాం. ముఖ్యంగా సోషల్ మీడియా వార్ విపరీతంగా జరుగుతుంది. ఈ కాంటెక్స్ట్లో వాళ్ళే వైసీపీ వాళ్ళు ఏం చేశారంటే, జగన్మోహన్ అన్నాడు నాకు స్టార్ క్యాంపైనర్స్ ఊరు లేరు, చంద్రబాబుకి ప్రతి ఒక్కరు స్టార్ క్యాంపైనర్లు, నా స్టార్ క్యాంపైనర్లు మీరే ప్రజలే అనేది ఆయన చెప్పాడు. సో చూసారా, ఒక స్టార్ క్యాంపైనర్లు ప్రజలే అని చెప్పాడు. హైదరాబాద్లో ఉన్న ఆమె కూడా చెప్తుంది ఆమెకు జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఇచ్చాడని ఆమె కూడా చెప్పిందని దీన్ని బాగా వైరల్ చేశారు. ఎందుకంటే ఆల్రెడీ ఈమె పాపులర్ కాబట్టి దీన్ని పెద్ద ఎత్తున చేశారు. దీన్ని చేయడంతో ఇటు జనసేన ఇటు తెలుగుదేశంలో కూడా దానికి కౌంటర్లు ఇవ్వడం మొదలుపెట్టారు. మీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వలసలు వెళ్ళిపోతున్నారు హైదరాబాద్కి అన్నట్టుగా ఆమె చెప్పారు. నిజానికి ఈమె వచ్చింది ఎప్పుడో వచ్చింది, టూ థౌజండ్ లెవెన్లో వచ్చింది, కానీ అలా టర్న్ చేశారు. దాంతో ఏమైందంటే ఇక్కడ ఈమెకి పాపులారిటీతో విపరీతంగా క్రౌడ్లు వెళ్ళిపోవడం, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా అసలు ఏంది ఇది చూద్దామని వెళ్ళడం, అలాగా ట్రాఫిక్ జాములు అక్కడ అవ్వడంతో ట్రాఫిక్ పోలీసు ఏం చేశారంటే దాన్ని నియంత్రించేది బదులు ఆమెనే ఆపేశారు. మొన్న ఆమె ఆటోలో అన్నీ వేసుకొని దిగగానే ఆటో నుంచి దింపడానికి వాళ్ళు ఒప్పుకోలేదు, దీన్ని క్లోజ్ చేస్తున్నాం మీరు వెళ్ళిపోండి అని చెప్పారు. దాంతో ఆమె బాధతో అందరూ కూడా అక్కడ ఫోన్లలో కొంతమంది మీడియా వాళ్ళు అంతా కూడా వీడియోలు తీశారు. సో ఆమె ఇట్లా నా పొట్టగొట్టడం కరెక్ట్ కాదు అది ఇది అని ఆమె వాపోయింది. దీని మీద మళ్ళీ వైసీపీ వాళ్ళు ఏం చేశారంటే ఇదంతా కూడా తెలుగుదేశం జనసేన వాళ్ళు అక్కడ వాళ్ళ తొత్తు ప్రభుత్వం ఉంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం, దాన్ని ఉపయోగించుకొని ఆమె వైసీపీకి సపోర్ట్ చేసిందని ఆమె కడుపు కొడుతున్నారని మళ్ళీ వీళ్ళు పెట్టారు. సో ఈ కాంటెక్స్లో రేవంత్ రెడ్డి దగ్గరికి ఇష్యూ వెళ్ళింది. సో ఆయన ఈరోజు దీన్ని సరిదిద్దినట్టుగా మనకు అర్థమవుతుంది. ఆమె యాక్చువల్గా సందీప్ కిషన్ కూడా ట్వీట్ చేశాడు మార్నింగ్, ఇట్లా అయితే దురదృష్టకరం పోలీసులు ఎలా చేయడం, సో మేము ఏదన్నా ఆమెకు కాంటాక్ట్ చేసి మా వల్ల అయినా హెల్ప్ చేస్తామని సందీప్ కిషన్ కూడా ముందుకు వచ్చాడు. ఓవరాల్గా నాకు తెలిసి ఆమెకి మంచిగా జరిగింది ఈ ఓవర్ ఇష్యూలో. ఎందుకంటే రేవంత్ రెడ్డి చెప్పాడు కాబట్టి ఇంకా ఆమె ఎవరు అక్కడి నుంచి కదిపే పరిస్థితి ఉండదు. రెండోది, ఆమె కూడా హోటల్ పెట్టే ఆలోచన కూడా ఉందన్నట్టుగా కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. దానికి సంబంధించి నాకు పెట్టుబడి సమీకరించుకుంటున్నాను, రాగానే హోటల్ పెడతానని కూడా. నిజానికి ఇప్పుడు ఆ కాంటెక్స్ట్ ఉంది, ఆమె హోటల్ పెట్టే పరిస్థితి కూడా ఉందని నేను అనుకుంటున్నాను. ఏదేమైనా నిజానికి ఆమె సందీప్ కిషన్ అన్నట్టుగా ఉమెన్ ఎంపవర్మెంట్కి ఆమె ఒక ఎగ్జాంపుల్గా చెప్పచ్చు. చాలామందికి ఇన్స్పిరేషను. అంటే ఏ పని లేదు, మనకి జాబ్ లేదని చాలామంది ఆత్మహత్యలు చేసుకునే అమ్మాయిలు అబ్బాయిలను మనం చూస్తున్నాం. చాలా వీడియోలు కూడా చెప్పుకుంటున్నాం, ఉద్యోగం రాలేదని లేకపోతే ఎగ్జామ్లో ఫెయిల్ అయినానని ఆత్మహత్యలు రోజు జరుగుతూనే ఉన్నాయి. నిజానికి ఇట్లాంటి కుమారి లాంటి వాళ్ళని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే ఇండిపెండెంట్గా ఏ పనైనా సీరియస్గా చేయగలిగితే ఖచ్చితంగా దానికి కొంత టైం అయితే పడుతుంది, కానీ ఖచ్చితంగా ఫలితాలు ఉండే అవకాశం ఉంది. ఒకటి ఫెయిల్ అయినా ఇంకో ట్రై చేయొచ్చు, అంతేగాని దానికోసం ఆత్మహత్యలు చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇది ఒక గుణపాఠంగా ఆమె లైఫ్ నుంచి నేర్చుకోవచ్చు. ఫైన్, అదొకటి. రెండోది ఏంటంటే ఇక్కడ డిస్కషను సోషల్ మీడియా వల్ల నష్టమా లాభమా అనే చర్చ జరుగుతుంది. ఎందుకంటే సోషల్ మీడియా ఏం చేస్తుందంటే ప్రతిదాన్ని హైపర్ దీంట్లోకి తీసుకెళ్తుంది, హైపర్ జోన్లోకి. దానికి కారణం కూడా నేను చాలాసార్లు చెప్పాను. ఇవాళ ఉన్న సోషల్ మీడియా ఏంటంటే ఓ మోడల్, ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్ కానీ ఇన్స్టా కానీ ఏవైనా ఈ మోడల్స్ ఏంటంటే వ్యూయర్స్ ఎంతమంది చూస్తే ఎంత టైం వాచ్ అవర్స్ ఎన్ని ఉంటే అంత రెవెన్యూ వస్తుంది వాళ్ళకి. గూగుల్ యాడ్స్ రావచ్చు, లేదా ఇంకా పాపులర్ అయితే కమర్షియల్ యాడ్స్ కూడా వస్తాయి. సో ఈ మోడల్ మీద బతుకుతున్నాయి కాబట్టి దేనైనా సెన్సేషనల్ చేసి జనం చూసేట్టుగా చేయడానికి ట్రై చేస్తారు. జనం చూడకపోతే ఆ టాపిక్ని పక్కన పెట్టి ఇంకో దానికి వెళ్తారు. సో ఇక్కడ అగైన్ మళ్ళీ ఆడియన్స్ కూడా దేన్ని ఇంట్రెస్ట్గా చూస్తారనే దాన్ని బట్టే ఈ మోడల్ పనిచేస్తుంది. సో లేదంటే ఈ మోడల్ అక్కడ వర్క్ చేయదన్నమాట. సో అలాగా కుమారి ఆంటీ ఎందుకు పాపులర్ అయిందంటే ఆడియన్స్ కూడా ఆమెది ఇంట్రెస్టింగ్ చూశారు. జనరల్గా ఇట్లాంటి అంటే సామాన్యులు అసామాన్యులుగా అయ్యారు అన్న కాన్సెప్ట్ ఎప్పుడైనా వర్కౌట్. మన బర్రెలక్క విషయంలో కూడా అదే జరిగింది. ఒక ఆర్డినరీ అమ్మాయి సడన్గా పాపులర్ ఎలా అయింది, అందరూ అవ్వరు యాక్చువల్గా. అది అనేక కారణాల అమల్గమేషన్ వల్ల కొంతమంది అవుతారు. సో దీనివల్ల ఇప్పుడు ఏం చర్చ జరుగుతుందంటే సోషల్ మీడియా కీడే చేస్తుంది. ఇప్పుడు ఈమెను చూడు విపరీతంగా పాపులర్ చేశారు, ఫైనల్గా ఆమె పొట్ట కొట్టారు అన్నట్టుగా పోస్టులు పెట్టారు. నిజానికి ఇది సోషల్ మీడియా మంచి చెడు అనేది ఇది ఒక మీడియం అంతే. ఆ మీడియంలో ఎప్పుడైనా కూడా దానివల్ల ఏదైనా ఒక మీడియం పాపులర్ అయితే దానివల్ల మంచి చెడు రెండు ఉంటాయి. సో ఈ విషయంలో అయితే ఫైనల్గా మంచి జరిగింది. ఎందుకంటే సీఎం స్థాయికి వెళ్ళడం, సీఎంఏ నేను వెళ్ళి ఆమె అది చూస్తాను, అక్కడ వెళ్ళి నేను కూడా ట్రా టేస్ట్ చేస్తానని చెప్పడం, సో ఆ రకంగా ఆమెకి ఇంకా పాపులారిటీ పెరిగింది. దీనివల్ల ఆమె బిజినెస్ పెరిగే అవకాశం ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఇలాంటి విషయాలు ఏంటంటే మనకు తెలియకుండా అనేక వందల వేల మంది ఇన్స్పైర్ అవుతారు ఇలాంటి వాళ్ళని చూసి. కనీసం పాజిటివ్గా థింక్ చేస్తారు, మనం కూడా ఇలా చేయొచ్చు కదా అన్నది ఉంటుంది. ఒకసారి ఆ మోడల్ ఏంటి పరిశీలిద్దామని ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఆదర్శంగా నిలుస్తారు. రేపొద్దున ఆమె ఫ్రాంచైజ్ పెట్టచ్చు, కుమారి ఆంటీ హోటల్ అని అనేక హోటల్ రావచ్చు. ఎందుకంటే చాలా చిన్న చిన్నగానే స్టార్ట్ అయ్యి ఫ్రాంచైజీస్ చూస్తున్నాం ఇవాళ. ఎందుకంటే ఒక కాన్సెప్ట్ హిట్ అయితే దాన్ని రిప్లికేట్ చేయడానికి చాలామంది ముందుకు వస్తారు. ఆ రకంగా ఓవరాల్గా ఆమెకి మంచి జరిగిందని మనం చెప్పుకోవచ్చు.